Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మా మేనల్లుడు బర్త్డే అండి. వాడి బర్త్డే విషెస్ ఇలా కేక్ కటింగ్ చేయించి చిన్న పార్టీ అయితే చేసుకున్నాము. ఈ వీడియో ద్వారా అయితే వాడికి చిన్నది చెప్పాలనుకుంటున్నాను. సక్సెస్ అవ్వడం అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది, ఎవరి మీద ఆధారపడి ఉండదు. బయలుదేరామో సక్సెస్ అయ్యి రావాల్సిందే, ఆ పని పూర్తి కావాల్సిందే, లేకపోతే ఇంటి దగ్గరే ఉండిపోవాల్సిందే. సక్సెస్ అవ్వడం అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది, బయట వాళ్ళ మీద ఎవరి మీద ఆధారపడి ఉండదు. బయలుదేరకుండానే ఉండాలి. బయలుదేరావా అంతు తేల్చుకునే రావాలా. నేను ఇదే నీకు చెప్పాలనుకుంటున్నాను. వీడైతే మా అన్నయ్య రెండో కొడుకండి. ఫస్ట్ కొడుకుది మొన్న మ్యారేజ్ వీడియోలు పెట్టాను కదండి, వాడు ఫస్ట్, వీడు సెకండ్ అనమాట. మా ఫ్యామిలీకే గర్వంగా చెప్పుకునే వాడండి వీడు. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఇప్పటి వరకు ఎవరు మెడిసిన్ చేయలేదు, వీడైతే మెడిసిన్ చేశాడు. రాముడు ఎలాగో దశరథుడు మాట జవదాటకుండా అడవిలోకి వెళ్ళాడో అలాగే వీడు కూడా వాళ్ళ నాన్న మాటకి మెడిసిన్ అయితే చేశాడండి. వాళ్ళ నాన్న కోరిక మేరకు అనమాట, వాళ్ళ నాన్నగారి కోరిక మేరకు మెడిసిన్ అయితే చదువుకున్నాడు. వీడైతే నా యూట్యూబ్ ఛానల్ గురించి అయితే చాలా కామెంట్ చేశాడండి. కానీ నేను ఎప్పుడు కూడా ఎవరిని తప్పుగా తీసుకోనండి. వాడికి దమ్ముంది చెప్పడానికి చెప్పాడు, నా యూట్యూబ్లో కంటెంట్ లేదని. అలా చెప్పడమే కావాలండి. నేను అయితే నిజంగానే వీడియోలు తీస్తున్నాను, ఏదో పెడుతున్నాను, అది నాకు కూడా తెలుసండి, వాడు చెప్పడమే కాదు. నేను దీని గురించి అయితే యూట్యూబ్లోకి ఇంకా నేను అనుకున్న కంటెంట్ని అయితే నేను క్రియేట్ చేయలేకపోతున్నాను. నేను ఏదో అనుకున్నాను యూట్యూబ్లోకి వచ్చి ఏదో చేద్దాము, ఏదో కంటెంట్ బాగా నలుగురికి ఉపయోగపడే కంటెంట్ అయితే చేద్దాము అనుకున్నాను. అది ఎందువల్ల నాకు రావట్లేదండి. రాకముందు అయితే నేను చాలా ఊహించుకున్నాను, కానీ ఇందులోకి వచ్చాకైతే కొంత భయం పట్టుకుంది. ఇది సోషల్ మీడియా కదా, నలుగురికి మనం చెప్పాలనుకున్నది చెప్తే నలుగురు ఎలా ఫీల్ అవుతారో ఏంటో అని భయంతోనైతే నేను చెప్పలేకపోతున్నాను. నిజంగానండి ఏదో చేద్దాం అనుకున్నాను, కానీ నా కాళ్ళకైతే కొన్ని బంధాల్లాగా ఉన్నాయి. అవన్నీ విడిపించుకునే రోజు అయితే మాత్రం కంపల్సరిగా నేను అనుకున్న కంటెంట్ అయితే తీసుకొస్తానండి. అప్పటి వరకు నేనే వేచి ఉండాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి యూట్యూబ్ మానేద్దామా అనిపిస్తుంది. కానీ కష్టపడి మానిటైజేషన్ అయ్యి అన్నీ చేశాక మానేయటమా అనేసి కొంత అనిపిస్తుంది అనమాట. నాకు ఏ కంటెంట్తో చేస్తే బాగుంటుందో అనేది యూట్యూబ్లో అందరూ ఒకసారి కామెంట్ పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది. వంటలు అంటే అంతంత మాత్రం వంటలు అలా అని చేస్తాను, అన్నీ బాగానే చేస్తాను. కానీ అన్నీ నాకు వచ్చేవండి. యూట్యూబ్లో చూసి నేను చాలా వంటలు నేర్చుకున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వంటలతోనే ప్రారంభిద్దామని దిగానండి. కానీ ఇంట్లోనే వంటలు చేసే పెట్టి, వీడియోల్లోనే వంటలు చేసే పెట్టి, ఇలా ఆడది వంటింట్లోనే మగ్గిపోవాలా అని అనిపించిందండి మళ్ళీ నాకు. ఏంటో ఈ డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ నాకేం అర్థం కాదు. ఈ థాట్స్తో నా బుర్ర నాకే ఖరాబ్ అయిపోతుంది ఒక్కొక్కసారి. వీడికే బర్త్డే విషెస్ చెప్తూ నేను ఏవేవో చెప్తున్నాను. బర్త్డే వీడియో పెడితే ఇవన్నీ పెట్టావేంటి అత్త అంటాడు వాడే. మళ్ళా వాడి వీడియో వాడు చూసుకున్నాడంటే అలాగ అవుతుందండి ఒక్కొక్కసారి. మనం ఏదో చేద్దాం అనుకుంటే ఒక్కొక్కసారి ఏదో అవుతుంది. లైఫ్ కూడా అంతే కదండి. మనం ఏదేదో చేద్దాము అనుకుంటాము లైఫ్లో, కానీ ఏదేదో జరుగుతాయి. ఏది జరిగినా మన మంచికేనండి. వీడైతే నన్ను యూట్యూబ్లో కథలు చెప్పమన్నాడండి. కథలైతే బాగా చెప్తావు నువ్వు చెప్పత్తా అన్నాడు. ఏమో నేను చెప్పగలనని నాకే నమ్మకం రావాలి, ఒకసారి ట్రై చేస్తాను. అలాంటి స్టోరీల అల్లికలు అంటే కొద్దిగా టాలెంటెడ్ ఉండాలండి. నేను అంత టాలెంటెడ్ అనుకోవట్లేదు, ఏమో ఆ టాలెంట్ వస్తుందేమో వీడికి. మరోసారి anyway happy birthday Jagan Babu, God bless you. అందరూ వీడికి బర్త్డే విషెస్ అయితే చెప్పండి, మీ బ్లెస్సింగ్స్ అయితే వీడికి ఇవ్వండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching అండి.